ఓం గురుభ్యో నమః. శ్రీరామకృష్ణ జీవిత చరిత్ర, స్వామి చిరంతనానంద. ఇప్పుడు మనం తన్మయత్వం మనస్సంయమనం అనే అధ్యాయానికి వచ్చాం. దక్షిణేశ్వరానికి తిరిగి రాగానే శ్రీరామకృష్ణులు మళ్లీ కాళీ పూజను నిర్వర్తింపసాగారు. కాళికాదేవి ఆయనను ఆవేశింప వేచి ఉందో అన్నట్లుగా కొద్ది రోజుల్లోనే ఆయన దివ్యోన్మత్తులైనారు. వృద్ధురాలైన తల్లి, సంసార నిర్వహణ బాధ్యతను వహిస్తున్న సోదరుడు, బాలభార్య సర్వం ఆయన దేవీ నిరంతర సందర్శన మహావాంఛలో అదృశ్యమై విస్మృతమైపోయాయి. పూర్వం మాదిరి అహర్నిశలు ఒకటే ప్రార్థన, ఒకటే ధ్యానం. అఖండ భావావేశంతో వక్షస్థలం ఎర్రబారడం, శరీరం యావత్తు మంటలెత్తటం, ప్రాపంచిక విషయ వైముఖ్యం, క్షణమైనా నిద్రపట్టకపోవడం, ఇవన్నీ మళ్లీ పొడచూపసాగాయి. చికిత్స వల్ల శారీరక బాధలు ఉపశమించడానికి మారుగా అధికమైనాయి. క్రమంగా ఈ వార్తలు చెవిన పడినప్పుడు చంద్రాదేవి పొందసాగిన పరితాపం వర్ణనాతీతం. భగవద్ అనుగ్రహాన్ని అర్థించడం కంటే ఉపాయాంతరం లేదని ఆ భక్తవత్సలుడు పుత్రక్షేమోపాయం తెలుపకుంటే ఆమె ప్రాయోపవేశం చేయడానికి సమకట్టింది. ఇట్టి మహత్ దీక్షతో ఆమె కామార్పుకూర్లోని వృద్ధ శివాలయానికి వెళ్లి ప్రణామాలు చేసింది. ప్రసన్నుడైన శివుని పనుపున ఆమె ముకుందపురంలోని శివాలయానికి వెళ్లి 2 రోజులు ఉపవాస వ్రతం చేపట్టింది. ఆ సమయంలో కలలో పరమశివుడు ప్రత్యక్షమై ఆమెకు ఇలా అభయప్రదానం చేశాడు. భయం లేదు, నీ కుమారుడు పిచ్చివాడు కాదు, కేవలం ఈశ్వరావేశంలో ఇట్టి స్థితిలో ఉన్నాడు. ఆ వచనాలు విని చంద్రాదేవి మనస్సు స్థిమితపడగా దేవదేవుని అనుగ్రహానికి ఆనందాశ్రువులు స్రవిస్తూ ఉండగా ఇంటికి మరలి వచ్చింది. తమ ప్రస్తుత దివ్యానుభూతులను గురించి తదనంతర కాలంలో శ్రీరామకృష్ణులు ఇలా వచించారు. ఒక స్థితి గడవగానే మరొక స్థితి ఏర్పడుతూ ఉండేది. ఈ జంఝామారుతాన యజ్ఞోపవీతం ఎటో ఎగిరిపోయేది. కట్టుకున్న బట్ట కూడా సరిగా నిలిచేది కాదు. బెస్తవారు వలవిసిరి అమాంతంగా చేపలను పట్టేటట్టు జగజ్జనని పట్టుకోవాలి అనే సంకల్పంతో దవడలు ఆకాశ పాతాళాలను తాకుతవో అనే రీతిలో నోరు తెరిచి అమ్మా అంటూ బిగ్గరగా అరచి పిలిచేవాడను. ఆహా, ఏం తన్మయావస్థ అది! బాహ్యలోకంలోని ఏ అల్పకారణమైన ఈశ్వర జ్ఞానాన్ని రగులుకొల్పుతూ ఉండేది. ఒకరోజు నీలిచీర ధరించిన స్త్రీ ఒక ఆమె పొగడ చెట్టు వద్ద నిలబడి ఉండడం చూశాను. వాస్తవానికి ఆమె ఒక వెలయాలు. తక్షణమే ఆమె నా అంతరంగంలో సీతాదర్శనాన్ని పురిగొల్పింది. ఆ స్త్రీని మర్చిపోయాను. రావణుని బారి నుండి రక్షింపబడి విజయాభిరాముడైన శ్రీరాముని కలుసుకోవడానికి వెళుతున్న సాక్షాత్తు సీతగానే ఆమె కనిపించింది. బాహ్యస్మృతిని పూర్తిగా కోల్పోయి చాలాసేపు సమాధి స్థితిలో ఉండిపోయాను.
మరొక రోజు ఒక ఆంగ్లేయ బాలుడు కాలుపై కాలు వేసుకుని ఒక చెట్టుని ఆనుకుని నిలబడి ఉన్నాడు. అతని శరీరం త్రిభంగిగా మూడు తావులలో వంగి ఉంది. హఠాత్తుగా కృష్ణభావం స్ఫురించగా సమాధి స్థితిని పొందాను. ఒక్కోసారి భుజాన వెదురు కర్రతో దేవాలయ ఆవరణలో సంచరించేవాడిని. ఒక్కొక్కప్పుడు కుక్కపైకెక్కి కూర్చుని దానిపై లుచి దానికి తినిపిస్తూ నేను తినేవాణ్ణి. లుచి అంటే ఒక రకమైన పూరీలన్నమాట. సర్వము విష్ణుమయం జగత్. మట్టి గుంటలలో నిల్వ ఉన్న నీటితో ఆచమనం చేసేవాణ్ణి. ఆ దివ్యోన్మత్తావస్థలో జాతి భేదాలు ఎంతమాత్రం పాటించగలిగేవాణ్ణి కాను. ఒక నిమ్న కులస్థుని భార్య తాను వండిన కూరలను పంపగా వాటిని ప్రీతితో ఆరగించేవాణ్ణి. బాహ్యస్మృతిని కోల్పోయి శరీరం నిశ్చలం కాగా గాఢ ధ్యానమగ్నుడనై పంచవటిలో కూర్చునేవాడను. తల జడలు కట్టుకుని పోయేవి. పక్షులు తల మీద వాలి పూజాక్షతలను ఏరుకుని తినేవి. నిశ్చలమై కొయ్యలా బిగుసుకుపోయిన శరీరంపై పాములు పాకేవి. పాములకు గాని నాకు గాని ఎరుకే ఉండేది కాదు. ఆహా, అహర్నిశలు ఏం దివ్య దర్శనాలు కలుగుతుండేవి. ఆనాటి తమ విచిత్ర అనుభవాలను గురించి శ్రీరామకృష్ణులు ఇలా పలికేవారు. ధ్యానానికి కూర్చోగానే త్రిశూలపాణి అయిన ఒక సన్యాసి ఈ శరీరం నుండి బయటకు వచ్చి ఇతర చింతనలన్నీ విడిచి భగవంతునిపైననే మనసు లగ్నం చేయి అంటూ నన్ను ఆజ్ఞాపించేవాడు. అలా చేయకుంటే త్రిశూలంతో శరీరంలో గుచ్చుతాను అని బెదిరించేవాడు. నాలో నుండి బయల్వెడలిన పాపపురుషుని చంపింది ఈ సన్యాసే. సుదూరులైన దేవతలను చూడగోరినా, దూర ప్రాంతాలలో జరిగే సంకీర్తన వినగోరినా ఈ తేజోమయమూర్తే లోపల నుండి బయటకు వచ్చి తేజోమయ మార్గాన ఆ తావులకు వెళ్ళి నా కోర్కె తీరిన పిదప మళ్లీ నా శరీరంలో ప్రవేశించేవాడు. కాలాంతరంలో శిష్యులకు ఆయన ఇలా తెలిపేవారు. ఖచ్చితంగా నాలాగే ఉన్న ఒక యువ సన్యాసి నాలో నుండి వచ్చి సకల విషయాలను నాకు బోధించేవాడు. ఒక్కొక్కప్పుడు బాహ్యస్మృతి ఒకంత ఉండేది. ఒక్కొక్కప్పుడు అతని చేష్టలు గమనిస్తూ మాటలు వింటూ బాహ్యస్మృతి పూర్తిగా కోల్పోయి జడులిలా పడి ఉండేవాణ్ణి. అతను ఈ శరీరంలో ప్రవేశించిన తర్వాతే యథాస్థితి పొందేవాణ్ణి. పూర్వం అతని నుండి ఏ తత్వ విషయాలను విని ఉన్నానో వాటినే మళ్లీ బ్రాహ్మణి, దిగంబరుడు, దిగంబరుడు అంటే తోతాపురి ప్రభృతులు బోధించారు. ఇదివరకు నేను గ్రహించిన తత్వాలనే వాళ్ళు బోధించారు, ఉపదేశించారు. శాస్త్రవిధిని మన్నించి శాస్త్ర ప్రామాణ్యాన్ని పాటింపజేయడానికే ఈ శరీరంలో వారు గురువులుగా ఏర్పడినట్లు తోస్తోంది. ఈ జీవితంలో వారు గురువులుగా ఏర్పడినట్లు తోస్తోంది. వారిని గురువులుగా గ్రహించడానికి ఇంతకంటే మరొక కారణం కనిపించడం లేదు. అట్టి భావవేశాన్ని సామాన్యులు కొంచెం కూడా భరించలేరు. దానిలో నాలుగో వంతుకే శరీరం తుత్తునీలైపోతుంది. ఆ దశలో అహర్నిశలు విశేషకాలం ఏదో ఒక రూపంలో అమ్మ దర్శనం పొందుతూ అనిర్వచనీయమైన నా పరితాపాన్ని మరవగలిగేవాణ్ణి. అది లభించకుంటే ఈ శరీరం నిలిచి ఉండేది కాదు. 6 ఏళ్ల పర్యంతం కంటికి కునుకు పట్టలేదు. ఎంత ప్రయత్నించినా రెప్పలు మూతపడేవే కావు. అప్పుడు కాలమే స్ఫురించేది కాదు. శరీర స్మృతి సమసిపోయింది. బహు అరుదుగా ఎప్పుడో ఒకప్పుడు శరీరం వైపుకి దృష్టి కించిత్తు మరలడం సంభవిస్తే పిచ్చివాణ్ణైపోతున్నానేమో అనే ఘోర భయం ఆవహించేది. అద్దం ముందు నిలబడి రెప్పలు మూతపడతాయేమో అని కళ్లలో వేలు పెట్టుకునేవాణ్ణి. అయినా మూతపడవే. ఈ స్థితిని చూసి భయభ్రాంతుడినై విలపిస్తూ అమ్మను ఇలా ప్రార్థించేవాణ్ణి. అమ్మా, కేవలం నిన్నే నమ్మి ఉన్నందుకు నా ప్రార్థనలన్నిటికీ ఇదేనా ఫలం? శరీరానికి ఈ విషవ్యాధిని సంక్రమింపజేశావా అని. కాని మరుక్షణంలోనే, అమ్మా, ఈ శరీరానికి ఏ గతి పట్టినా సరే నువ్వు మాత్రం నన్ను విడనాడకు, కృపాకటాక్షం చూపించు, ప్రత్యక్షమవు తల్లి. నీ దివ్యపాదార విందాలనే అనన్యగతిగా నమ్మి ఉన్నాను కదా, నీకంటే నాకు దిక్కు ఎవరున్నారు అని బాష్పధారలు జాలువారగా వేడుకున్నాను. మనసులో మళ్లీ అద్భుతోత్సాహము, ఉత్తేజము జనించేవి. శరీరం తృణప్రాయంగా తోచేది. అప్పుడు అమ్మ దయామయి ప్రత్యక్షమై తన అభయవాణిచే నన్ను అనునయించేది. 6 సంవత్సరాల పర్యంతం శ్రీరామకృష్ణులకు కంటికి కునుకే పట్టలేదంటే, రెప్పలు మూతపడేవే కావంటే అదెంతటి తీవ్ర భగవత్ పరితాపమో తన్మయావస్థో కాస్త ఊహించుకుందాం. 6 ఏళ్ల పాటు కాదు కదా, 6 రోజుల పాటు నిద్ర అన్నది లేకపోతే లోకుల గతి ఏమవుతుందో చెప్పే పనే లేదు. కొద్ది క్షణాల పాటి భగవద్ అనుభవం కించిత్తు చేతనైనా కలిగే మహావిశ్రాంతి, ప్రశాంతి ఎంత నిద్రాదుల చేతనైనా కలగజాలవు. అంటే దాదాపు అహోరాత్రం ఏదో ఒక రూపంలో తాను భగవద్దర్శనం పొందుతుండేవాడినని, లేకుంటే శరీరం నిలిచి ఉండేది కాదని దీనిలోని కీలకాన్ని శ్రీరామకృష్ణులే వెల్లడించి ఉన్నారు కదా. తత్వానుభూతికి ఎవ్వరూ పరిమితిని ఏర్పరచలేరని, నువ్వొక దివ్యానుభూతిని పేర్కొంటే దాన్ని మించింది మరొకటి, దానికి అతీతమైంది వేరొకటి ఉండవచ్చునని ఆయన వచించేవారు. ఆధ్యాత్మిక సాధన ప్రభావంతో మనసు తగినంత నైర్మల్యం పొందినప్పుడు అదే సాధకునికి గురువై వర్తిస్తుందని ఆయన తెలిపేవారు. తనలో నుండి తనను పోలిన పురుషుడు బయలువెడలి సకల విషయాలను తనకు బోధిస్తున్నట్లు శ్రీరామకృష్ణులు స్వయంగా దివ్యానుభూతి పొంది ఉన్నారు కదా. ధ్యానసిద్ధులైన మహాయోగుల వినిర్మలాంతఃకరణాన వేద వేదాంత తత్వరహస్యాలు, భూత భవిష్యత్తులు సైతం అప్రయత్నంగా భాసిస్తున్నాయి అనడానికి శ్రీరామకృష్ణుల ఈ దివ్యానుభూతులే తార్కాణాలు. ధ్యాన ప్రభావం చేతనే కదా ఋషులు స్వయంగా మంత్రద్రష్టలై వరలుతున్నారు. ఈశ్వరవాణిని వినిపించే దివ్యమైన రేడియో కీలకం కదా ధ్యానం.
తమ మహోన్నత ఆదర్శ సిద్ధిని గాంచి దానిలో సుప్రతిష్ఠులు అవడానికై శ్రీరామకృష్ణులు అనుష్ఠించిన సాధనలు అనుపమానాలు. కాంచనాసక్తి, ధనాసక్తి తమ మనసులో కించిత్తు కూడా ఉండరాదని, కలలో సైతం కలగరాదని నిశ్చయించుకుని ఆయన ఈ సమయంలో ఒక అపూర్వ సాధన అనుష్ఠించారు. గంగా తీరాన కూర్చుని ఒక చేత కొంత మట్టిని, రెండవ చేత కొన్ని రూపాయలు పుచ్చుకుని వాటి విలువలను మనసులో ఎంచి ఒక చేతి నుండి మరొక చేతికి మార్చుకుంటూ భగవత్ సాక్షాత్కారానికి అవి రెండూ నిరర్థకాలే కదా అని నిశ్చయించుకుని వాటిని గంగలో పారవేశారు. ఈ సాధనను గురించి కాలాంతరంలో ఆయన భక్తులతోనూ శిష్యులతోనూ ఇలా చెప్పారు. భగవంతుని పొందితే సమస్తం పొందినవాడినే. ఇది రూపాయి, ఇది మట్టి, మట్టి బంగారం, బంగారం మట్టి అంటూ వెండి బంగారాలను త్యజించాను. ధనాన్ని మట్టిని గంగలో పారవేశాను. అప్పుడు శ్రీ మహాలక్ష్మి తనను నిరసించానని నాపై కోపం వహిస్తుందేమో అని భయపడి ఇలా ప్రార్థించాను. అమ్మా, నువ్వు నా హృదయంలో నెలకొని ఉండు, నాకు మరేమీ అక్కర్లేదు. ఆమెను సాక్షాత్కరించుకోవడంలో సకలం పొందగలను అని నాకు తెలుసు. సర్వసమభావంలో సుప్రతిష్ఠులు అయ్యేందుకై ఆయన చందనాన్ని మలాన్ని సమభావంతో సృజించారు. మలాన్ని నాలికతో తాకారంటే అదెంతటి సమభావ సాధన తత్పరతో యోచించండి. అహంకార నిర్మూలనకై శ్రీరామకృష్ణులు ఆచరించిన సాధనలు అపూర్వాలు. పేదలకు బిచ్చగాళ్లకు ఆలయంలో సంతర్పణ చేస్తున్నప్పుడు ఆయన వారి ఎంగిలి విస్తళ్లను తలపై ఇడుకుని అవతల పారేసి వారు తిన్న చోటును స్వయంగా శుభ్రపరిచారు. వారు సాక్షాత్తు నారాయణ స్వరూపులే అనే దివ్యభావంలో వారి ఉచ్ఛిష్టాన్ని ఆయన ఒకప్పుడు కించిత్తు తిన్న సంగతి గమనించాం కదా. ఆలయ సేవకులు మల విసర్జన చేసే ప్రదేశాన్ని ఆయన జడలు కట్టిన తన శిరోజాలను చీపురుగా చేసుకుని వాటితో ఊడ్చి కడిగి జగజ్జనని, అమ్మా, వీరికంటే నేను అధికుణ్ణి అనే భావం నా మనసులో ఎన్నడూ కలగకుండా ఉండేట్లు నన్ను అనుగ్రహించు అని ప్రార్థించారు. అదెంతటి నిరహంకార సేవాభావము గ్రహించగలం కదా. చెప్పరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు, చండాలరు అని నిరసించబడుతున్న హరిజనుల పట్ల సైతం ఎలాంటి పరమ ఆదర్శ సేవక భావం కనపరిచారో స్వామి వివేకానంద నా గురుదేవుడు, my master అనే తన మహోపన్యాసంలో ఇలా ప్రకటించి ఉన్నారు. ఈ బ్రాహ్మణోత్తముడు పొరుగున వసిస్తున్న ఒక పంచముణ్ణి సమీపించి తనను అతని ఇంటి నిమ్న సేవలు చేయనిమని కోరారు. కానీ అతను అంగీకరిస్తాడా? అంగీకరించలేదు. అందుచేత అర్ధరాత్రి అందరూ గాఢనిద్రలో ఉండగా శ్రీరామకృష్ణులు మెల్లగా ఆ పంచముడి ఇంట ప్రవేశించి, అమ్మా జగజ్జనని, నన్ను నిమ్న కులస్తుల సేవకునిగా చెయ్యి, నిమ్న కులస్తుని కంటే అల్పుడని అనే భావం నాకు కలిగించు అని ప్రార్థిస్తూ తన దీర్ఘ శిరోజాలతో అతని మరుగుదొడ్డిని ఊడ్చారు. ఇలాంటి నిరహంకారంలో సహస్రాంశమైనా ఎవరికి అబ్బుతుందో అతనే కదా ధన్యాత్ముడు.
కాళికాదేవి తన అభీష్టదైవంగా ఉన్నప్పటికీ భగవంతుడు నానా రూపాల పట్ల సమభావంలోనూ అభేద దర్శనంలోనూ శ్రీరామకృష్ణులు నెలకొని ఉన్నారు అనడానికి అనేక నిదర్శనాలను చూసి ఉన్నాం. ఈ విషయంగా మరో ప్రబల నిదర్శనం ఈ సమయంలో జరిగింది. ఒకరోజు ఆయన దక్షిణేశ్వర కాళికాలయ ఆవరణలోని ద్వాదశ శివాలయాలలో ఒకదానిలో ప్రవేశించి అఖండ భక్తిపూర్వకంగా శివమహిమ్నా స్తోత్రం పారాయణ చేయసాగారు. అతులిత భక్తిభావ సంభరితమైన ఈ స్తోత్రరాజంలోని అసితగిరి సమం శాత్కజ్జలం అనే అత్యంత రామణీయక శ్లోకానికి రాగానే భావవేశం మహోన్నత స్థితి పొందగా ఆయన పరమశివ సాక్షాత్కారం పొందుతున్నారా అన్నట్లు కనిపించారు. అట్టి తన్మయావస్థలో యథాతథంగా శ్లోకం ఉచ్చరించడానికి అవకాశం ఎక్కడుంది? పాదాల వరుస, శ్లోక శబ్దాలు సైతం విస్తృతమైపోయాయి. ఓ మహాదేవ, నీ మహిమ్నాతిశయాన్ని నేను ఎలా వర్ణించగలను అనే మాటలు మాత్రం నోటి నుండి వెలువడ్డాయి. కన్నీరు ధారాపాతంగా ప్రవహిస్తోంది. ఇంతలో జనం చుట్టూ మూగారు. ఆ సమయంలో కాళికాలయానికి వచ్చి ఉన్న మధుర్ కూడా వెంటనే అక్కడికొచ్చాడు. కానీ శ్రీరామకృష్ణులకు బాహ్యస్మృతి లేదు. లేనిపోని పెత్తనం చెలాయించడానికి ఆలయ ఉద్యోగి ఒకడు ఈ పిచ్చి వ్యక్తిని స్వామి సన్నిధి నుంచి నెట్టివేయాలి అని చెప్పగా, మెడ మీద తల ఉండాలి అని అనుకోని వాడెవడైనా సరే భట్టాచార్య మహాశయుని తాకొచ్చు అని మధుర్ హెచ్చరిక చేశాడు. కాసేపటికి శ్రీరామకృష్ణులు మెల్లగా బాహ్య చైతన్యానికి వచ్చి పలువురు తనను చూస్తూ ఉండడం గమనించి వివశుడనై ఉన్న స్థితిలో ఏదైనా అనుచిత కార్యానికి పాల్పడ్డానా అని బాలునిలా మధుర్ని అడిగారు. అందుకు మధుర్ చేతులు జోడించుకుని ఇలా విన్నవించాడు. లేదు బాబా, మీరు స్తవ పఠనం చేస్తున్నారు. మీ ధ్యాన ప్రార్థనలకు ఎవ్వరూ భంగం కలిగించకుండా నేను ఇక్కడ నిలబడ్డాను. ఈ విధంగా శ్రీరామకృష్ణుల పట్ల నానాటికి అతిశయిస్తూ ఉన్న మధుర్బాబు గౌరవం మహత్తర భక్తిభావంగా పరిణమించడానికి హేతువైన ఒక అద్భుత సంఘటన అచిరకాలంలోనే జరిగింది. తమ గదికి తూర్పు వైపున ఉన్న వసారాలో శ్రీరామకృష్ణులు ఒకరోజు ప్రగాఢ భావమగ్నులై పచార్లు చేస్తున్నారు. ఆ సమయంలో ఒంటరిగా తన గదిలో కూర్చుని ఉన్న మధుర్ ఆయననే చూస్తున్నాడు. కానీ శ్రీరామకృష్ణులకు ఆ విషయమే తెలియదు. హఠాత్తుగా మధుర్బాబు పరుగున వచ్చి శ్రీరామకృష్ణులకు ప్రణమిల్లి బాలుడిలా విలపించసాగాడు. శ్రీరామకృష్ణులు ఈ హఠాత్ సంఘటనకు ఆశ్చర్యపోతూ, ఏమిటిది? రాణి రాసమణి అల్లుడవైన నువ్వు ఇలా ప్రవర్తిస్తే లోకులేమనుకుంటారు? లే, మనసు స్థిమితపరచుకో అన్నారు. కాని మధుర్ ఇంకా విలపిస్తూనే ఉన్నాడు. భావావేశం కొంచెం ఉపశమించాక అతను ఇలా విశదపరిచాడు. వసారాలో మీరు పచార్లు చేస్తూ ఉండగా చూశాను. ఒకవైపుకు వెళుతున్నప్పుడు ఆనందమయి అయిన జగజ్జనని రూపంలో కనిపించారు. రెండో వైపుకు తిరిగినప్పుడు సాక్షాత్తు పరమశివుని రూపు దాల్చారు. మొదట భ్రమగా భావించాను. కళ్ళు నులుముకుని మరీ చూశాను. ప్రతిసారీ ఈ అద్భుత దృశ్యమే కనిపించింది. ఇలా పలుకుతూ అతడు మళ్లీ భావావేశంలో విలపించసాగాడు.
అప్పుడు శ్రీరామకృష్ణులు తమ సహజ సరళ రీతిలో నేనేమీ ఎరుగను సుమా అని పలికారు. ఈ సంఘటన గురించి కాలాంతరంలో ఆయన ఇలా తెలిపారు. మధుర్బాబు ఎంతకీ ఊరడిల్లలేదు. ఈ సంగతి విని రాణి రాస్మణి ఏమనుకుంటుందో అని, అతడికి ఏ మాయామంత్ర ప్రయోగం చేశానో అని ఆవిడ అనుకుంటుందేమో అని భయపడ్డాను. అనేక విధాల ఊరడించగా చివరికి ఊరట పొందాడు. మధుర్ ఊరికనే అంతగా ఉపచరించాడా, అంతగా ప్రేమించాడా? దీన్ని గురించి ఎన్నో దర్శనాలను అనుభూతులను అమ్మ అతనికి కలిగించింది అని తన శరీరాన్ని చూపి ఉద్దేశిస్తూ చెప్పారు. అప్పటి నుండి శ్రీరామకృష్ణులకు ఏ చిన్ని సేవ చేయగలిగినా అది అనన్య సామాన్యమైన తన మహాభాగ్యంగా మధుర్ పరిగణించసాగాడు. రాణి రాస్మణి రక్తగ్రహణి వ్యాధి పీడితురాలైంది. ఆమెకు అవసానం సమీపించింది. గంగా తీరానికి ఆమెను తీసుకుపోగా ఆ మహాభక్తురాలు తన ఎదుట ఉంచిన దీపాలను చూసి, వీటిని తీసేయండి, ఇప్పుడవి ఎంత వెలవెలబోతున్నాయో, ఆహా, అదుగో నా తల్లి జగజ్జనని వస్తోంది, ఆమె దివ్య దేహ ప్రభచే నాలుగు దిక్కులు ప్రకాశిస్తున్నాయి అని క్షణంసేపు మౌనంగా ఉండి, అమ్మా వచ్చావా అంటూ భౌతిక దేహం విడిచి దేవీ సాయుధ్యం పొందింది. ఇది 1861వ సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీన జరిగింది. రాణి రాస్మణి మరణానంతరం మధురబాబు జమీ వ్యవహారాలు యావత్తూ నిర్వహిస్తూ శ్రీరామకృష్ణులకు వశవర్తి అయి వర్తింప ప్రయత్నించసాగాడు. శ్రీరామకృష్ణులు ఏ యాత్రనైనా పర్యటనైనా చేకూరినప్పుడు మధుర్ దానికి కావలసిన ఏర్పాట్లు చేయించడమేగాక మహోత్సవాలకు తరలి వెళుతున్నప్పుడు జనసమ్మర్దం కారణంగా ఆయనకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తరచు కొంతమంది పరిచారకులతో స్వయంగా మారువేషంలో వెంబడించేవాడు. సాధన సమయంలో ఆయా సాధనలకు వలసిన సామాగ్రి చేకూర్చగల ఒక వ్యక్తి ప్రాపు తనకు ఒసగమని శ్రీరామకృష్ణులు దేవిని ప్రార్థించే ఉన్నారు. తన కోసం దేవిచే నియమితులైన 5 రసద్దారులు అంటే సరఫరాదారులు, వారిలో మధుర్ మొదటి వ్యక్తి అని ఆయన చెప్పేవారు. అయినా మధుర్కు విద్యుక్త ధర్మాన్ని తెలపడంలో ఆయన వెనకాడేవారు కారు. సమలోష్టాస్మ్య కాంచనః అని భగవద్గీత చాటుతున్నట్లు బంగారాన్ని మట్టిబిడ్డను సమదృష్టితో చూడగలిగిన ధీరుడు సంపన్నులకు ఎందుకు లోబడి ఉంటాడు? తన స్వాతంత్ర్య ప్రవృత్తిని గురించి ఒక సందర్భంలో ఆయనే ఇలా తెలిపి ఉన్నారు. మధుర్బాబుతో ఒకప్పుడు నేను ఇలా అన్నాను, నీలాంటి ఒక సుసంపన్నుడు నన్ను గౌరవిస్తున్నందున నేను కృతార్థుడినైపోయానని అనుకోకు. నువ్వు నాకు విధేయుడివై ఉన్నా కాకున్నా నాకొకటే. మధురబాబు పట్ల ఆయన అపార దాక్షిణ్యం కనపరుస్తూ ఉన్నప్పటికీ నిష్కర్షగా అతడికి ధర్మం తెలియజెప్పి అవసరమైతే కఠినంగా మందలించేవారు అనడానికి నిదర్శనం ఆయన మాటలోనే చూద్దాం. రాధాకాంతాలయంలో ఒకప్పుడు స్వామి ఆభరణాలు దొంగలు దోచుకోవడం సంభవించింది. సంగతి సందర్భాలు తెలుసుకోవడానికి మధురబాబు నేను ఆలయంలోకి వెళ్ళాం. స్వామి విగ్రహాన్ని సంబోధిస్తూ మధుర్, ఇలా ఆక్రోశించాడు. సిగ్గుచేటు, ఓ దేవుడా, నువ్వు అసమర్థుడవు. నీ ఆభరణాలన్నింటినీ దొంగలు దోచుకుపోయినప్పటికీ నువ్వేమీ చేయలేకపోయావు. అప్పుడు నేను మధుర్ని ఇలా చీవాట్లు పెట్టాను. చీచీ, ఏం అసంబద్ధ ప్రలాపం! నువ్వేదో గొప్పగా చెప్తున్న ఆభరణాలు జగదీశ్వరునికి మట్టి బిడ్డల పాటి చేయవు సుమా. సాక్షాత్తు భాగ్యదేవతైన శ్రీ మహాలక్ష్మి ఆయన సతి, ఆయన దాసి. దొంగలు దోచుకుపోయిన నీ ఈ రూకల కోసం, ఈ మట్టి బిడ్డల కోసం భగవంతుడు కలవరిస్తాడనుకున్నావా? నువ్వు ఎన్నడూ అలా పలక్కూడదు. సిరి సంపదల పట్ల శ్రీరామకృష్ణుల అనాసక్తి ఎలాంటిదో గమనించి ఉన్నాం. ఇందుకు మరొక ప్రబల నిదర్శనంగా ఆ సమయంలోనే ఒక సంఘటన జరిగింది. దీనిని గురించి కాలాంతరంలో ఆయన భక్తులతో ప్రసంగవశాత్తు ఇలా తెలిపారు. ఒకప్పుడు మధురబాబు నాకు పెద్ద భూవసతి ఇవ్వగోరి నా పేరు వ్రాయదలిచి హృదయతో సంప్రదిస్తున్నాడు. కాళికాలయం నుండి సంభాషణ విని వెంటనే మధుని సమీపించి, ఇదిగో చూడు, అలాంటి తలపులు ఎన్నడూ పెట్టుకోకు, ఇది నాకు ఎంతో హానికరం సుమా అని చెప్పాను. నరులను నారాయణుని పట్ల విముఖులం చేసి సంసారంలో పాప పంకిలంలో ముంచి వేసేవి కామిని కాంచనాలే అని శ్రీరామకృష్ణ లోకానికి ఉపదేశించారు. నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి సేవ సుఖమా అని ఎంత నేర్చినా ఎంత చూసినా ఎంత వారలైనా కాంతదాసులే అని సార్థక నామధేయుడైన త్యాగరాజస్వామి కామినీ కాంచన మోహ ప్రాబల్యాన్ని గురించి దివ్యంగా గానం చేసి ఉన్నారు కదా. జాన్ బజార్లోని తన నివాసానికి తరచూ శ్రీరామకృష్ణులను ఆహ్వానించి మధుర్ ఆయనతో మహానందంగా పలు దినాలు గడిపేవాడు. సాయంకాలం విహారార్థం తన గుర్రపు సాత్లో ఆయనను తోడుకుని వెళ్ళేవాడు. ఆయన ఉపయోగార్థం వెండి బంగారు పాత్రలు చేయించాడు. విలువైన వస్త్రాలను కొని తెచ్చేవాడు. కానీ జ్ఞాన భక్తి వైరాగ్యాది సుసంపత్తితో అలరారే శ్రీరామకృష్ణులు ఈ ఐహిక సంపదలన్నిటినీ వాటన్నిటి పట్ల అత్యంత అనాకర్షితులై అనాసక్తులై వ్యవహరించారు. అందులో ఆశ్చర్యమే ఉంది. అయితే లోకులను ముప్పుతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించే భోగ్య వస్తువాంఛలు ఎన్నడూ శ్రీరామకృష్ణులకు కలగలేదా? కలిగాయి. కానీ తగురీతిలో వాటిని తీర్చుకుని ఆయన సమస్త భోగవాంఛాతీతులు అయినారు. స్వానుభవాన్ని తెలుపుతూ ఈ విషయంగా కాలాంతరంలో ఆయనే భక్తులతో ఇలా అన్నారు. త్యాగ సాధనార్థం రాజసిక భావం వహించేవాణ్ణి. అచ్చపు జరీబుటావలువ ఉంగరం ధరించాలని, పొడవాటి గొట్టంకల హుక్కా పీల్చాలని నాకొకసారి కోరిక కలిగింది. మాధురబాబు వీటన్నిటినీ కొని పంపించాడు. శాలువ ధరించాను. అనేక రీతిలో హుక్కా కూడా పీల్చాను. ఒకసారి ఈ వైపుకు, మరోసారి ఆ వైపుకు ఒరిగి, ఒకసారి తల ఎత్తి, మరొకసారి తల వాల్చి హుక్కా పట్టాను. అప్పుడిలా అనుకున్నాను, ఓ మనసా, దీన్నే వెండి హుక్కా పీల్చడం అంటారు. వెంటనే దాన్ని త్యజించాను. కాసేపు శాలువాను ధరించాక దాన్ని తీసేశాను. ఇదే కదా విలువైన వలువ, ఇది మానవుడి రజోగుణాన్ని పెంపొందిస్తుంది అంటూ దాన్ని కాలి కింద వేసి తొక్కివేస్తూ దానిమీద ఉమ్మేశాను.
ఇంతటితో తృప్తిపడక దాన్ని ఆయన తగలపెట్టపోగా దానికి అగతి పట్టకుండా ఎవరో కాపాడారని మధురబాబు ఆ వృత్తాంతం విని బాబా చాలా మంచి పని చేశారు అంటూ సంతోషం వ్యక్తం చేశాడని శ్రీ రామకృష్ణ the great master అందులో నమోదై ఉంది. ఇంకా ఇలా చెప్పారు. నా చిన్నతనంలో ఒకరోజు గంగా స్నానం చేస్తూ ఉండగా బంగారు మొలతాడు ధరించిన ఒక బాలుణ్ణి చూశాను. దివ్యోన్మత్త స్థితిలో ఉండగా అలాంటి బంగారు మొలతాడు ధరించాలని మనసుపడ్డాను. దాన్ని నాకు చేయించి ఇచ్చారు. దాన్ని ఎంతోసేపు ధరించలేకపోయాను. దాన్ని ధరించినప్పుడు శరీరంలో ఒకానొక వాయు ప్రవాహం కింద నుండి పైకి ఎగసి బాధ కలిగించసాగింది. సువర్ణ స్పర్శచే ఆ బాధ కలిగింది. కొన్ని క్షణాలు మాత్రం ఆ నగను ధరించి అవతల పెట్టాల్సి వచ్చింది. లేని పక్షంలో దాన్ని తెంపేయాల్సిన అగత్యం ఏర్పడేది. భోగలాలస, భోగకాంక్షలతో వ్యాకులత చెందడం మంచిది కాదు. అందుచేత నాకు ఏ కోరికలు జయించినా నెరవేర్చుకునేవాణ్ణి. ఒకప్పుడు పెద్ద బజార్లో రంగురంగుల సందేశ్ అంటే ఒక రకమైన పాల మిఠాయి చూశాను. దాన్ని తినగోరగా తెచ్చిపెట్టారు. బాగానే తిన్నాను. ఫలితంగా అనారోగ్యం చేసింది. ఒకసారి వివిధ నగరాలలో పేరు మోపిన మిఠాయిలు తినాలి అనే కోరిక కలిగింది. ఫలానా మధురభక్ష్యం తినాలని నా మనసు ఉబలాట పడితే దాన్ని సంపాదించి నోట పెట్టుకుని నములుతూ, ఓ మనసా, దీని మాధుర్యానుభవం గొంతు కిందకి దిగనంతవరకే, తర్వాత ఇది కూడా ఇతర పదార్థాల మాదిరే రక్త మాంస మలమూత్రాదులుగా మారిపోతుంది. ఎక్కువగా తింటే వ్యాధి సంక్రమిస్తుంది. ఇలాంటి క్షుద్రవస్తువు మీద నీకెందుకు మక్కువ అని మనసుకు ఉద్బోధిస్తూ ఉంటాను. ఈ విధమైన వివేచనతో 1-2 సార్లు దాన్ని రుచి చూస్తే దాని పట్ల కోరిక తీరిపోతుంది అని శ్రీరామకృష్ణులు శిష్యులకు బోధించేవారు. బలవంతంగా కామాలను నియంత్రించడం మంచిది కాదని ఆధునిక మనస్తత్వశాస్త్రం కూడా చెప్తుంటుంది కదా. ఒక ఏకాదశి నాడు కృష్ణకిషోర్ లూచీలను కూరను తింటూ ఉండగా చూసి, లూచీలంటే ఒక రకమైన పూరీలు, హృదయతో ఇలా అన్నాను, హృదు, కృష్ణకిషోర్ ఏకాదశి విధానాన్ని అవలంబించాలని నా కోరికగా ఉంది. ఒక ఏకాదశి నాడు అట్లాగే చేశాను. కడుపు నిండా తిన్నాను. ఆ మర్నాడు ఉపవాసం చేయాల్సి వచ్చింది. వాంఛలు ఉన్నంత వరకు, భోగలాలస ఉన్నంత వరకు ముక్తి అన్నది అసంభవం. సన్యసించనున్న శిష్యులను అవలోకిస్తూ చిల్లర కోరికలను ఇలా వివేకంతో నెరవేర్చుకోవడంతో వాటిని పరిత్యజించడం, వాటి పట్ల రాగాన్ని నివర్తించుకోవడం సాధ్యమవుతుంది. కానీ పెద్దవాటి విషయంలో ఇది సాధ్యం కాదు. అలాంటి కామోపభోగాలకు దిగి దిగగానే వాటిలో చిక్కుపడిపోతాం. అట్టి వాటిని వివేకంతోనూ వాటి అందలి దోషాలను గూర్చి చింతన చేయడంతోనూ మనసు నుండి తరిమేయాల్సిందే.
తను భక్తరాజై ఉండాలని, శుష్క సన్యాసిగా ఉండక భక్తజన సాంగత్యంలో ఆనందిస్తూ ఉండాలని తనకు రెండు కోర్కెలు ఉండేవని శ్రీరామకృష్ణులు కాలాంతరంలో తెలిపారు. అమ్మా, నన్ను రసంలో ఉంచు, వశంలో ఉంచు అని ఆయన దేవిని ప్రార్థించారు. అంటే బ్రహ్మానంద రసంలో ఉంచమని, స్వవశంలో ఉంచమని. శ్రీరామకృష్ణుల అద్భుత సహనశీలాన్ని చాటే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈ కాలఘట్టంలో జరిగిన అలాంటి ఒక సంఘటన గురించి కాలాంతరాన ప్రసంగవశాత్తు ఆయన ఇలా తెలిపారు. అతను కాళీఘట్టపు చంద్రహాల్దార్. మధురబాబు ఇంటికి తరచూ వచ్చేవాడు. ఒకరోజు భగవదావేశ స్థితిలో మధురబాబు ఇంటి వెలుపలి గదిలో కింద పడుకుని ఉన్నాను. అక్కడ చీకటిగా ఉంది. మధురబాబుకు ప్రీతిపాత్రుడను కావడం కోసం నేను ఈ తన్మయత్వ స్థితిని నటిస్తున్నాను అని చంద్రహాల్దార్ భావించాడు. గదిలో ప్రవేశించి తన ఖాళీ జోళ్లతో నన్ను తన్నడం మొదలుపెట్టాడు. శరీరం మీద నల్లని చారికలు పడ్డాయి. ప్రతి ఒక్కరూ ఈ సంగతి మధుర్బాబుకు చెప్పబోయారు. కానీ నేను వద్దన్నాను. కాళీఘట్టపు కాళీ ఆలయంలో మధుర్బాబు కుటుంబ పురోహితుడు ఈ చంద్రహాల్దార్. మధుర్ను వశపరచుకోవడంలో శ్రీరామకృష్ణులు తనకు పోటీదారుడు అని ఎంచి అతను మధుర్బాబును ఏ మంత్రంతో వశవర్తిం చేసుకున్నావో చెప్పు అని సమాధి స్థితులై మెల్లగా బాహ్యస్మృతిని పొందుతున్న శ్రీరామకృష్ణులను గుంజి గుంజి అడిగి మరీ తన్నాట్ట. సహనమూర్తి అయిన శ్రీరామకృష్ణులు జరిగిన విషయం వెల్లడించకపోయినప్పటికీ అచిరకాలంలోనే ఏదో ఒక దుష్కార్య మూలంగా చంద్ర హల్దార్ను మధుర్ పదవీచ్యుతిని చేశాడు. మహాభాగవత అపరాధ ఫలం అనుభవించక తప్పుతుందా? అత్యుత్కటై పుణ్యపాపైరిహైవ ఫలముచ్యతే అని కదా ఆర్యవచనం. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.